సహారా ఎడారి అనేది అంతులేని ఇసుక ప్రదేశం. ఇక్కడ మనుగడ కోసం ఎండలతో అనుసంధానం చేసుకోవడం, సూర్యుడు మరియు నక్షత్రాలను చూసి దారిని గుర్తించడం తప్పనిసరి. ఇక్కడ ఒక ఎడారి తెగ జీవనం సాగిస్తోంది. ధీరజ్ అనే యువకుడు తన తర్వాతి ప్రయాణానికి సహారా ఎడారిని ఎంచుకున్నాడు. ప్రయాణానికి ముందు అక్కడి ఎడారి తెగలు మరియు వారి ఆచారాల గురించి పుస్తకాల ద్వారా తెలుసుకున్నాడు. అవసరమైన వస్తువులతో పాటు ఒక ఒంటెని అద్దెకు తీసుకుని ధీరజ్ తన ప్రయాణం ప్రారంభించాడు. సహారాకు చేరుకున్న ధీరజ్ అక్కడి తెగను కలుసుకున్నాడు. వారితో స్నేహం చేస్తూ కొన్ని రోజులు గడిపాడు. ఆ సమయంలో తెగవారు ధీరజ్కు ఒక ఆసక్తికరమైన కథ చెప్పారు. ఈ ఎడారిలో ఒక మాయా గ్రామం ఉందని, అది స్వచ్ఛమైన మనసున్న వారికి మాత్రమే కనిపిస్తుందని. అనేక మంది ఆ మాయా గ్రామాన్ని వెతకడానికి ప్రయత్నించినా వారికి అది కనబడలేదు. అలా వెళ్లిన కొందరైతే అసలు కనిపించకుండా పోయారు అని చెప్తారు. ఆ కథ ధీరజ్ను చాలా ఆకర్షించింది. మాయా గ్రామాన్ని కనుగొనాలని నిర్ణయించి మరుసటి రోజు తెగ వారితో వీడ్కోలు చెప్పి ప్రయాణం ప్రారంభించాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ధీరజ్ పెద్ద ఇసుక దిబ్బ మీద ప్రయాణిస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఓ భారీ ఇసుక తుఫాను వచ్చింది. ఆ తుఫాను వల్ల అతని వస్తువులు, నీరు, చివరకు ఒంటె కూడా తప్పిపోయింది. తుపాను ఆగిన తరువాత ధీరజ్ ఒంటరిగా ఎడారిలో మిగిలాడు. విసుగుతో ముందుకు నడుస్తూ ఉండగా దూరంగా కొన్ని తాటి చెట్లు మెరుస్తూ కనిపించాయి. అవి తన భ్రమ అనుకున్నాడు. కాని అవి మరింత స్పష్టంగా కనిపించడంతో ధైర్యంగా వాటి వైపు నడిచాడు. గంటలపాటు నడిచాక ఒక చోట చల్లని ఇసుక అతని కాళ్లను తాకింది. ఆ చల్లదనం ధీరజ్కు కొంత ఊరట కలిగించింది. ఆ తరువాత కొన్ని అడుగులు వేసిన ధీరజ్కు ఒక అద్భుతమైన గ్రామం కనిపిస్తుంది. ఆ గ్రామాన్ని చూసిన ధీరజ్ ఆశ్చర్యపోయాడు. అక్కడ జలపాతాలు, పచ్చని చెట్లు, అందమైన పక్షులు, పురాతన శిల్పాలతో భూలోక స్వర్గంలా కనిపించింది. అతను గ్రామం మధ్యలో ఉన్న ఒక గుడారంలోకి వెళ్లి చూడగా అక్కడ ఒక ప్రకాశవంతమైన నాణెం లాంటి వస్తువు ఉండటం గమనించాడు. ఆ వస్తువు ప్రకాశిస్తూ ధీరజ్ను ఒక మార్గం వైపు తీసుకెళ్లింది. అక్కడ పురాతన చిత్రాలు కనిపించాయి. వాటిలో ఆ మాయా గ్రామం గురించి రహస్యాలు, తరువాత ఆ మాయా గ్రామాన్ని చూసినవారు ఎవరూ బయటకు రాలేదని తెలుస్తుంది. అక్కడ ఉన్న చిత్రాల్లో ఒకటి తన రూపం పోలి ఉండటంతో ధీరజ్ హడలిపోతాడు. ఇంక తనని కూడా ఎవరో చంపేస్తారని భావించి వణుకుతూ ఒక మూల కూర్చొని ఉంటాడు. ఆ సమయంలో ఒక అందమైన దయ్యం అతన్ని చూసి దగ్గరకు వస్తుంది. ధీరజ్ వణుకుతూ ఉండగా ఆ దయ్యం అతన్ని పరిశీలిస్తుంటుంది. ధీరజ్ ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ స్పృహ కోల్పోతాడు. తెల్లవారుతుంది. ధీరజ్కు మెలకువ వచ్చి హఠాత్తుగా లేస్తాడు. రాత్రి చూసిన మాయా గ్రామం పూర్తిగా మాయం అయినట్లు కనిపిస్తుంది. అక్కడ మాయా గ్రామం తాలూకు ఒక్క గుర్తు కూడా కనిపించదు.
ధీరజ్ అక్కడ నుండి పారిపోయి ఎడారి తెగ ఉన్న గ్రామానికి చేరుకుంటాడు. ధీరజ్ తన అనుభవాన్ని అక్కడ ఉన్న వారందరితో పంచుకున్నాడు. ఆ తర్వాత శాస్త్రవేత్తలు, ఇతరులు ఆ మాయా గ్రామం కోసం ఎంత వెతికినా వారికి అది కనిపించలేదు. అయితే ధీరజ్ చెప్పిన విషయాలు మాత్రం అందరి హృదయాల్లో నిలిచిపోతాయి. ఆ మాయా గ్రామం రహస్యం మాత్రం ఎప్పటికీ తెలియని మిస్టరీగా మిగిలింది.
ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.